మల్లిక దగ్గరకు ఒక స్వామీజీ వచ్చి ఇలా అంటూ ఉంటారు. అమ్మ, మీ అమ్మకి త్వరగా నయం అవ్వాలంటే నేను ఒక పని చెప్తాను చెయ్యమ్మా. ఈ ఊరు చివర రాముల వారి విగ్రహాలు అక్కడ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి అఖండ జ్యోతిని వెలిగించాలి. అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ద్వీపాలన్నీ వెలిగిస్తే మీ అమ్ నువ్వు కోరుకున్న సంకల్పం నెరవేరుతుంది. మీ అమ్మకు త్వరగా నయమయ్యి మీ అమ్మ ఇంటికి వస్తుందమ్మా. నువ్వు ఆ జ్యోతిని వెలిగించి రామనామం జపించావంటే నీ సంకల్పం నెరవేరుతుంది. నువ్వు వెంటనే వెళ్ళి ఆ పని చెయ్యమ్మా. అలా అయితే మీ అమ్మ త్వరగా మీ అమ్మకు త్వరగా నయమవుతుంది అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న మల్లిక అయితే సరే, ఎంత కష్టమైనా సరే పర్వాలేదు, మా అమ్మ కోసం నేను ఏదైనా చేస్తానని చెప్పి ఆ అఖండ జ్యోతిని వెలిగించడానికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న స్వామివారు అయితే అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న మల్లిక అయితే వెళ్తూ ఉండగా తన కాళ్ళకైతే ఒక ముళ్ళు గుచ్చుకుంటుంది. గుచ్చుకోవటంతో తనైతే అమ్మ అంటూ గట్టిగా అరుస్తుంది. అది ఇక మల్లిక అయితే సీతమ్మ తల్లి రామయ్య తండ్రి అంటూ గట్టిగా అరుస్తూ ఆ జ్యోతిని వెలిగించడానికి వెళ్తుంది. Please subscribe our channel.